డైలీ ఉండే సమస్యలు వేరున్నాయి, ఈ సీజనల్ గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కూడా వేరే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ పర్టికులర్ ఈ 3-4 డేస్ హెవీ రెయిన్స్ తోటి మరి బిల్డింగ్స్ అన్ని తడిసి కూలిపోయేటువంటి ప్రమాదం, బిల్డింగ్ లోకి పాములు తేలు వచ్చి జర్రులు వచ్చే ప్రమాదం, తర్వాత డ్రింకింగ్ వాటర్ సరైంది మనం కూడా ఇవ్వకుండా ఉంటే మరి వంటలో కానీ డ్రింకింగ్ వాటర్లో కానీ పొల్యూట్ అయ్యి కంటామినేట్ అయ్యేటువంటి ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి వాటన్నింటిది కూడా డిడబ్ల్యూస్ అందరు కింది వరకు మరి మన అంగన్వాడీ సెంటర్స్ కు ఆయాలకు కానీ తర్వాత టీచర్ అమ్మలకు మీరు కూడా ఈ రకంగా ఫోన్ మెసేజ్ లేదా విజిట్ చేయడము లేదా సర్క్యులర్ జారీ చేయడం, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. లేదా ఫోన్ కాల్స్ ద్వారానైనా కూడా అక్కడ ఉండేటువంటి సిడిపిఓలకు చెప్పడం, వాళ్ళు ఆ మండలాన్ని లేదా ఆ ప్రాజెక్టుని యూనిట్ గా తీసుకొని చేయాలి. నిన్న మొన్న అనుకుంటా, నిన్న నిర్మల్ జిల్లాలో మరి ఆ బిల్డింగ్ లో పెచ్చలూడి ప్రెస్కి వచ్చేంత వరకు మనం ఎక్కడున్నాం, అది ప్రెస్కి ఇచ్చే దాని మీద ఉండే అంత శ్రద్ధ మరి అక్కడ కూర్చోబెట్టొద్దు అనేటువంటి ఆలోచన కూడా ఉండాలి కదా. ఒక అబ్బాయికి దెబ్బ తగిలింది, మళ్ళీ తర్వాత ఇంకా కొత్తగా కూడా ఇక్కడ పెచ్చలూడినట్టుగా రావడం జరిగింది. ఇది ఏదో ఆటవిడుపులాగా కాదు, దానికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ముందే కమిషనర్ గారికి లేదా సెక్రటరీ గారికి ఇట్లా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదా కలెక్టర్ చెప్తే తాత్కాలికంగానైనా ఏదన్నా ఆల్టర్నేట్ చేస్తారు. కానీ అది అయ్యేదనక అది అయితేనే దాని తీవ్రత మనకు తెలుస్తుంది, లేదా పిల్లలకి ఏమన్నా అయితేనే మనకు తెలుస్తుంది అని ఎవరైనా కావాలని చోద్యం చూస్తే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.